మమోపాత్త సమస్త దురిత క్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం భక్త మహాజనైః సంకల్పిత ప్రకారేణ అస్మిన్ దినే అయోధ్యానగరే భక్త మహాజనైః సంకల్పిత ప్రకారేణ కరిష్యమాణ నూతన శ్రీరామమందిరే భరత లక్ష్మణ శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ సీతారామచంద్ర
మమోపాత్త సమస్త దురిత క్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం భక్త మహాజనైః సంకల్పిత ప్రకారేణ అస్మిన్ దినే అయోధ్యానగరే భక్త మహాజనైః సంకల్పిత ప్రకారేణ కరిష్యమాణ నూతన శ్రీరామమందిరే భరత లక్ష్మణ శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ సీతారామచంద్ర స్వామినః నూతన బింబ ప్రతిష్టాపన కుంభాభిషేక మహోత్సవ ఆఖ్యే కర్మణి లోకకళ్యాణార్థం సమస్త సన్మంగళ అవాప్తి అర్థం
స్వామినః నూతన బింబ ప్రతిష్టాపన కుంభాభిషేక మహోత్సవ ఆఖ్యే కర్మణి లోకకళ్యాణార్థం సమస్త సన్మంగళ అవాప్తి అర్థం శ్రీరామచంద్రస్య సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీరామతారక మూలమంత్ర హోమాఖ్యం కర్మ కరిష్యే.
శ్రీరామచంద్రస్య సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీరామతారక మూలమంత్ర హోమాఖ్యం కర్మ కరిష్యే. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ స్వాహ. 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 జయ రామ స్వాహ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ స్వాహ. ఓం శ్రీ రామ జయ రామ జయ జయ రామ స్వాహా. ఓం శ్రీరామ జయ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్ అండి. సనాతన ధార్మిక సమస్త భక్తకోటికి నమస్కారం తెలుపుకుంటూ ఈ రోజున విశ్వమే ప్రపంచం మొత్తం గర్వించదగ్గ ఘట్టం ఈరోజు మనం చేరుకున్నాం. ఘట్టానికి భారతదేశం విశ్వగురువుగా నిలబడబోతోంది ప్రపంచంలో. భారతదేశం అంటే జ్ఞానానికి ప్రతీక, విశ్వానికే విశ్వగురు అనిపించుకున్న దేశమే మన భారతదేశం. ఎందువల్ల అంటే మన ధర్మంలో అనేకానేక యుగయుగాలుగా మన యొక్క ఋషులు మనకు అందించినటువంటి వేదశాస్త్ర పురాణ ఇతిహాసములు, వాటి ద్వారా మనకెంతో జ్ఞాన సంపత్తు మనకు అందించారు మన ఋషులు. ఈ యొక్క మన దేశంలో ఈ పుణ్యభూమి, కర్మభూమి, వేదభూమి మన దేశం, మన భారతదేశం ప్రపంచానికే జ్ఞానము అందిస్తుంది. అంత గొప్ప దేశం, ఆధ్యాత్మికంగా జ్ఞానం అందించేదే మన దేశం, అంత గొప్పదన్నమాట. ఈ రోజున విశేషించి మన భారతీయులందరూ కూడా, సమస్త భక్తకోటి కూడా గర్వించదగ్గ విషయం ఏమిటయ్యా అంటే, ఎన్నో సంవత్సరాలుగా అనేకానేక కారణాల వల్ల మన శ్రీ రామచంద్రుల వారి యొక్క అయోధ్య నగరంలో అనేకానేక సంవత్సరాలుగా, అట్లాగే శిథిలావస్థలో అనేకానేక సంవత్సరాలుగా ఉన్నటువంటి రామ మందిరం అనేక విఘ్నాలు ఏర్పడ్డా కూడా అనేక సందర్భాలలో విఘ్నాలు వచ్చాయి. ఎంతోమంది భారతీయులు, రామభక్తులు, ఎంతోమంది కరసేవకులు, ఎంతోమంది పోరాటంలో తమ ప్రాణాలు సైతం కోల్పోయి ఆ శ్రీరామచంద్రుల వారిపైన అపారమైన భక్తి చేత పోరాటం చేస్తూ ఈ రోజున మన భారతదేశంలో న్యాయాలయంలో ఆ యొక్క ఏమైతే ఉంటుందో ఆ రామచంద్ర వారి ఆ రామ మందిరం గురించి విఘ్నాలు తొలగిపోయి మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి యొక్క సహకారం, వారి అపారమైన భక్తి, వారి సంకల్పం చేత ఈ రోజున అయోధ్య నగరంలో అత్యంత వైభవోపేతంగా, అత్యంత దేదీప్యమానంగా రామమందిరం సుందరంగా మనం చూస్తూ ఉంటాం టీవీలలో. రామమందిరాన్ని ఎంతో దేదీప్యమానంగా, ఎంతో రమణీయంగా, ఎంతో సుందరమైనటువంటి దేవాలయాన్ని నిర్మాణం చేశారు ఆ రామాలయం ఆ యొక్క ట్రస్ట్ వారు ఆ అయోధ్య నగరంలో.
ఎందువల్ల అంటే ఇది ఒకరిది కాదు, ఇది ఈ యొక్క సాధన అనేది 100 కోట్ల మంది భారతీయులు, 100 కోట్ల మంది హిందువుల యొక్క సాధన. ఈ యొక్క సాధన యొక్క ఫలితమే మనం ఈరోజు చూస్తున్నాం అయోధ్య నగరంలో. మరి కాసేపట్లో అయోధ్య నగరంలో రాముల వారి యొక్క నూతన బింబ ప్రతిష్టాపన, అట్లాగే ఆ బింబానికి నేత్రోన్మీలనం చేస్తున్నారన్నమాట. అంటే ఆ విగ్రహము తయారీ సమయంలో ఆ శిల్పి ఏమైతే కనులు మూయబడుతుంది శిల్పి చేత, ప్రతిష్టా సమయంలో నేత్ర ఉన్మీలనం, నేత్రము అంటే కళ్ళు, ఉన్మీలనం అంటే తెరచడం అన్నమాట, తెరిపించడం, ఆ కళ్ళు తెరిపించడం ఒక విధానము. అది వేదోక్తంగా ఆగమోక్తంగా అక్కడి పండితులు ఇప్పుడు మరి కాసేపట్లో ఆ నేత్ర ఉన్మీలనం చేస్తున్నారు, ఆ కళ్ళు తెరిపిస్తున్నారు రామవారికి. ఆ శ్రీరాముల వారు తాను తనకు తానుగా విశ్వమంతా కళ్ళు తెరవబోతున్నారు. ఎందుకు అంటే వేదమే చెబుతోంది, విశ్వతశ్చక్షురుత విశ్వతో ముఖో విశ్వతో హస్త ఉత విశ్వతస్పాత్ అని. విశ్వమంతా పరమాత్మ యొక్క కన్ను ఉంటుందంట, విశ్వమంతా ఆయన చూపు ఉంటుందంట, విశ్వం పైన మొత్తము ఆయన ఆకాశం నుంచి చూస్తూ ఉంటాడంట, విశ్వమంతా అందరినీ తన చూపు చేత చూస్తూ ఉంటాడంట. అటువంటి పరమాత్ముడు శ్రీరామచంద్రుల వారు తాను కన్నులు ఇప్పుడు తెరవబోతున్నారు. అట్లాగే ప్రాణప్రతిష్ఠ జరగబోతోంది, ఆ విగ్రహానికి జరుగుతుంది ప్రాణప్రతిష్ఠ కూడా. అది జరగడం వల్ల ప్రాణప్రతిష్ఠ ఆ దేవాలయంలో పునః పూర్వం ఎలా ఉంటుందో వైభవము, ఆ వైభవం మళ్ళీ అక్కడ తిరిగి వస్తుంది, అక్కడ సాన్నిధ్యం ఏర్పాటవుతుంది. సాన్నిధ్యం అంటే శక్తి అనమాట. బింబానికి సాన్నిధ్యం ఏర్పాటు చేయడం ఒక శక్తి అనమాట. ఎట్లాగైతే తల్లి గర్భంలో జీవుడు పడిన వెంటనే ఎట్లాగైతే ప్రాణం పోసుకుంటుందో తల్లి గర్భంలో జీవుడు, అట్లాగే నూతనంగా విగ్రహ ప్రతిష్ఠ కూడా వేదోక్తంగా, ఆగమోక్తంగా, మంత్రోక్తంగా అక్కడ రాముల వారి విగ్రహానికి అయోధ్య నగరంలో మరి కాసేపట్లో చేయబోతున్నారు ప్రాణప్రతిష్ఠ. ఈ ప్రాణప్రతిష్ఠ వల్ల సమస్త భక్తకోటికి అనుగ్రహం కలుగుతుంది, అందరికీ కూడా క్షేమం, లోక కళ్యాణం. ఇక ఇతోప్యధికంగా అంటే ఇక ముందు కూడా ఈ యొక్క మన ధర్మంలో అనేకానేక పూజలు, యజ్ఞయాగాదులు, హోమాదులు, నూతన దేవాలయాలు, ప్రతిష్టా కార్యక్రమాలు ఎంతో దేదీప్యమానంగా జరగబోతున్నాయి రాబోయే కాలంలో. ఈ ధర్మము విశ్వమంతా వ్యాపిస్తూ పోతుందన్నమాట. ఎందుకంటే ధర్మో విశ్వస్య జగతః అని వేదం అంటోంది. మన యొక్క ధర్మము విశ్వమంతా వ్యాప్తి, విశ్వవ్యాప్తి ఉన్నదే ఈ ధర్మం. అందుకే వేదమే చెబుతోంది, ధర్మో విశ్వస్య జగతః, విశ్వమంతా కూడా ఈ ధర్మం వ్యాపించి ఉన్నది, వ్యాపిస్తూ ఉంటుంది, భవిష్యత్తులో కూడా ఇక వ్యాపింపజేస్తూ మనం వెళ్తూ ఉంటాము. దీనికి ఒక వ్యక్తి చేత మనము ఈ దేశాన్ని, ఈ విశ్వమంతా కూడా ధర్మాన్ని వ్యాపింపజేసుకుంటూ ఈ యొక్క పరమాత్ముడి యొక్క అనుగ్రహం అందరిపైన సమానంగా, ఆ యొక్క భగవంతుడి కన్ను, ఆయన చల్లని చూపు అందరిపైన పడాలి. ఆ రామ అనుగ్రహము, శ్రీరాముల వారి అనుగ్రహము ఉంటే అందరికీ కూడా క్షేమం కలుగుతుంది. అందుకే కలౌ నామ సంకీర్తనం అంటారు. కలియుగంలో నామ సంకీర్తనమే శ్రేష్టమైనది. ఎన్ని పెద్ద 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 మహామహా యజ్ఞయాగాదులు మనం చేయలేనప్పుడు కేవలము ఆ అశ్వమేధ, పౌండరీక, వాజపేయ ఇటువంటి మహామహా యజ్ఞయాగాదికృతులు చేయలేని వారు నామ సంకీర్తనం చేసి చాలంట. అదే శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఈ నామాన్ని మనము నిత్యము జపిస్తూ ఉంటే పెద్ద పెద్ద యజ్ఞయాగాదులు చేస్తే ఏ ఫలితం వస్తుందో ఆ ఫలితం వస్తుందంట. ఈ నామాన్ని మనం నిత్యము స్మరిస్తూ ఉంటే, జపిస్తూ ఉంటే అంత గొప్పది ఈ యొక్క రామనామము. అందువల్ల ఈరోజు అయోధ్య ఒక నగరంలో ఏమైతే జరుగుతుందో ప్రాణప్రతిష్ఠా కార్యక్రమం, దాన్ని ఉద్దేశించి మన అనంతపురం నగరంలో లెక్చరర్స్ కాలనీ అనే ఒక ఈ ప్రాంతంలో వేద పాఠశాల ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందనమాట. వేద పాఠశాలలో గత 5 ఏళ్లుగా విద్యార్థులకు నేను వేదం చెప్తూ వేదం అధ్యాపనం చేస్తూ ఉన్నాను. వేదం పాఠం నేను పిల్లలకు చెబుతూ ఉన్నాను. నేనే స్వయాన విద్యార్థులు నేనే నా దగ్గర ఉంచుకొని వారికి సౌకర్యమంతా ఏర్పాటు చేసి గత 5 ఏళ్లుగా ఇక్కడ జరుగుతూ ఉంది ఈ వేదము వేద పాఠశాలలో. ఈ రోజున ఆ అయోధ్య రామమందిర్ యొక్క సత్సంకల్పం చేత మా వంతుగా యథాశక్తిగా ఆ రామతారక హోమాన్ని ఇంతసేపు మనము విజయవంతంగా జరుపుకున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.